నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సర్వసభ్య సమావేశంలో పది మంది ఎమ్మెల్యేలతో మాట్లాడుతూ అసెంబ్లీకి మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, మీకు తోడు నేను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని పంపిస్తా, లేదంటే పార్టీకి పదకొండు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేద్దాం అన్న వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి దుమారం రేపుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తారంట. అసలు నిజంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటి, ఎటు దారి తీస్తుంది, అసలు పార్టీ పరిస్థితి ఏంది, జగన్మోహన్ రెడ్డికి ముందే తెలిసిపోయిందా, పార్టీకి నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తుందా రాదా, ఇలాంటివన్నీ చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం మా శాలిని, మన వీక్షకులు.
సార్, త్రీ డేస్ నుంచి AP Assembly సమావేశాలు జరుగుతున్నాయి. ఈ జరుగుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలతో హాజరు కాలేదు. అయితే ముఖ్యంగా వాళ్ళు తాడేపల్లిలో మీటింగ్ జరుపుకుంటే ఎమ్మెల్యేలతో ఇది టూ డేస్ నుంచి జరుగుతుంది. ఈ జరుగుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పదకొండు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేద్దాము అన్న వ్యాఖ్యలు ఒకటి దుమారం రేపుతుంది. మరో పక్కేమో జగన్మోహన్ రెడ్డి మరి మీ పది మంది వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, లేదా మీకు తోడుగా అంటే అసెంబ్లీకి అది మీకు తోడుగా నేనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని పంపిస్తాను. అది జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటి సార్ అసలు?
ఇది మీరు అన్నట్టు ఇది వైఎస్ఆర్సీపీలోని దుమారం రేపటం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కూడా జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపం ఏంటనేది తెలిసింది. అతను చాలా ధైర్యస్తుడు, పులివెందుల పులి అని ఆయన ప్రొజెక్ట్ చేశారు, జనం కూడా అది నమ్మారు. కానీ ఇప్పుడు మనం అప్పుడప్పుడు కొన్ని పత్రికల్లోనూ టీవీ ఛానల్స్లోనూ చూస్తూ ఉంటాం, కుటుంబం మొత్తం ఆర్థికంగానో ఇంకొక రకంగానో ఇబ్బందుల్లో పడి మొత్తం అందరూ ఆత్మహత్య చేసుకుంటారని. అప్పుడు ఎవరైనా ఏమని చెబుతారు సామాజికవేత్తలు? అలా నిరుత్సాహపడకూడదు, ధైర్యంగా ఎదుర్కోవాలి సమస్యలు వచ్చినప్పుడు అని. రాజకీయ పార్టీ అనేది ప్రజలకి నాయకత్వం వహించే విధంగా ఉండాలి, కానీ ప్రజలిచ్చిన బాధ్యతని వదిలేసి మేము పారిపోతాం అంటే ఇంకా ఎప్పుడైనా ఆ రాజకీయ పార్టీకి ప్రజలు భవిష్యత్తులో ఒక బాధ్యతను అప్పగిస్తారు ఎవరన్నా? పరిపాలన చేయమని కానీ ప్రతిపక్షంగా ఉండమని కానీ ఏది బాధ్యత ఇచ్చినా సమంగా తీసుకుని చేయాలి, దాన్ని పూర్తి బాధ్యతతో నిర్వర్తించాలి. ఎక్కడైనా ఇప్పుడు వరకు జరుగుతుంది అదే. ఒక్కోసారి పెద్ద రాజకీయ జాతీయ పార్టీలు కూడా ఇద్దరే సభ్యులు గెలుపొందినప్పుడు కూడా వాళ్ళు లోక్సభలో కూర్చుని ప్రజల సమస్యల మీద పోరాడారు, ఇద్దరు సభ్యులైనా. అది బీజేపీ అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఒకప్పుడు హన్మకొండ తెలంగాణలో వరంగల్ పక్కన ఉండే హన్మకొండ నియోజకవర్గం నుంచి జంగారెడ్డి గారు. అది బాధ్యత అంటే. అంతేగాని పదకొండు మంది సభ్యులు మూకుమ్మడిగా రాజీనామా చేస్తానంటే నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉండి ఎమ్మడబెట్టుకెళ్ళి ప్రజల తరపున పోరాడతావని నీకు ఇచ్చారు, కానీ నువ్వు మూకుమ్మడిగా కనుక రాజీనామా చేస్తావనే ఉద్దేశం మీద ఉంటే ఆ నూట అరవై నాలుగుతో పాటు అసలు ఆ పదకొండు కూడా కూటమి ప్రభుత్వానికే ఇచ్చేస్తే నూట డెబ్బై ఐదు ప్రజలకు బాధ్యత తీరిపోయేది కదా, వాళ్ళే నిర్వర్తించేవాళ్ళు మొత్తం బాధ్యతని. నీకు ప్రతిపక్షంగా ఇచ్చిన బాధ్యతని నువ్వు అక్కడ పడేసి వెళ్తే అంటే నువ్వు ముఖ్యమంత్రి పీఠం మీద ఉంటావు తప్ప ప్రతిపక్షంలో ఉండి ప్రజల తరపున పోరాటం చే అది ముందే చెప్పాల్సింది ప్రజలకి. మీరు నాకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే మాత్రమే నేను ఈ పార్టీని నడుపుతాను, మీ తరపున ఉంటాను. ఒకవేళ కనుక నేను ప్రతిపక్షంలో ఉండాల్సిన సందర్భం కనుక వస్తే నేను ఆ బాధ్యతలు తీసుకోను, నా పార్టీ శాసనసభ్యులు ఎవరూ కూడా మేము అసెంబ్లీకి వెళ్ళం, ఏదన్నా ఎంతమందిని గెలిచినా మూకుమ్మడిగా రాజీనామా చేసేస్తాం అని ముందే చెప్పుంటే ప్రజలకి ఈ బాధ తప్పిపోయేది కదా. కానీ అది ఎంత బాధ్యతారాహిత్యం అంటే అపరిపక్వత కాదు, అసలు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేటట్టుగా ఉంది ఆయన ప్రకటన. తర్వాత ప్రజలు ఆయన మీద పెట్టిన బాధ్యతను కూడా ప్రజలు ఇవాళ పునరాలోచనలో పడ్డారు. అసలు ఇటువంటి పార్టీలు, ఇటువంటి రాజకీయ నాయకుల్ని భవిష్యత్తులో కూడా ఇంకా ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ ఒక్క శాసనసభ్యత్వానికి కూడా వీళ్ళని ఎన్నుకోకూడదు. ఇంకా పైగా నేను రాను, మీరు వెళ్తే వెళ్ళండి, నేను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఆయన ఏమన్నా వాళ్ళు కురుక్షేత్రంలోకి వెళ్తున్నారా? నువ్వు ప్రజల సమస్య కోసం సమస్యలకి దేవాలయంగా భావించి అసెంబ్లీకి వెళ్తున్నారు. ఆయనకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లేకపోతే వెళ్ళలేరా వాళ్ళు? శాసనసభ్యులు ప్రతి వాళ్ళు ఒక గౌరవ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత వాళ్ళ హక్కు వెళ్ళటం, అది ఒక పెద్ద హోదా. ఒక శాసనసభ్యుడు శాసనసభలోకి వెళ్ళటం, ఆ హోదాను కూడా అనుభవించకుండా చేసి నువ్వు నేను కావాలంటే మీకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని పంపితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమన్నా పది అడుగులు కత్తి పట్టుకుని వెళ్ళి వాళ్ళ తరపున ఏమన్నా నిలబడతాడా? అప్పుడు చంద్రబాబు నాయుడు గారి చేతిలో కూడా వివేకానంద రెడ్డి గారిని హత్య చేశాడని సాక్షి పత్రికలో ఇంత పెద్ద ఎత్తున కింద నుంచి పైరాక ఒక ఫోటో వేశారు. ఆయన ఏదో కత్తి పట్టుకుంటే వివేకానంద రెడ్డి గారి రక్తం జలజల కారి కింద పడుతున్నట్టు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎందుకండి? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమన్నా సెక్యూరిటీ పర్సనా? ఏమన్నా మిలిటరీలో పనిచేశాడా? అంతకుముందు ఏమన్నా పోలీసా? ఆయన సెక్యూరిటీ బాధ్యతలు నిర్వర్తిస్తాడా ఎమ్మెల్యేస్కి? ఆయన ఎమ్మెల్యేస్ ఎవరు కూడా వాళ్ళకి పర్సనల్గా ఒక పోలీస్ సెక్యూరిటీ ఇచ్చినా కూడా శాసనసభలో రాక వెళ్ళనివ్వరు. శాసనసభ వెలుపల ఉండాల్సిందే వాళ్ళు. శాసనసభలోకి కేవలం సభ్యులైన వ్యక్తులు, ఆ సిబ్బంది మాత్రమే వెళ్తారు. శాసనసభ సెక్రటేరియట్కి సంబంధించిన సిబ్బంది మాత్రమే వెళ్తారు. లేదు అంటే అఫీషియల్స్ గ్యాలరీ ఉంటుంది. మంత్రులు సమాధానం చెప్పేటప్పుడు మంత్రులకి ఏదైనా సమాచారం ఇవ్వటానికి ఏ ప్రశ్న అయితే ఆ రోజు ఉందో ఆ సంబంధిత శాఖ ఉన్నతాధికారులు ఒకళ్ళిద్దరికి మాత్రం లోపలికి పర్మిషన్ ఉంటుంది. తర్వాత పత్రికా విలేకరులు గ్యాలరీలో కూర్చుంటారు. తర్వాత సందర్శకులకు కూడా పాసులు ఇచ్చి ఆ సందర్శకులు గ్యాలరీలో ఉంటారు. అంతే తప్ప ఇలా సెక్యూరిటీ పెట్టుకుని ఎమ్మెల్యేస్ లోపలికి వెళ్ళటం అనేది ఇప్పుడే విన్నాం మనం. ఉండాళ్లలో పెద్ద ఎవరన్నా కనుక చిన్నపిల్లల్ని కనుక పెద్ద వాళ్ళు వెళ్తారే, నేను తీసుకెళ్తాను నిన్ను మార్కెట్కి తోడు పంపుతారు చూసారా, ఆ విధంగా మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళ శాసనసభ్యుల వ్యక్తిత్వాన్ని ఆయనే దిగదారుస్తున్నాడు. అంటే వాళ్ళు స్వయంగా వెళ్ళలేరనమాట, ఎవరో ఒక వ్యక్తి సహాయకులు కావాలి అతనికి. అంటే వాళ్ళని ఎన్నుకున్న ప్రజాప్రతినిధుల యొక్క విజ్ఞ విఘ్నతను కూడా ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. అంటే అంత అపరిపక్వత్వమైన వ్యక్తుల్ని వాళ్ళు ఆ శాసనసభ నియోజకవర్గాల్లో ప్రజలు ఎన్నుకున్నారనమాట. అంటే వాళ్ళు శాసనసభలోకి స్వయంగా వెళ్ళలేరు. వాళ్ళకు ఒక పెద్ద మనిషి కావాలి, ఒక పెద్ద ఆయన తోడు నీడ లేకపోతే ఒక రక్షణగా. ఇది చాలా అసందర్భంగా ఉంది. రెండోది, ఈ ఈ బాధ్యతను వదిలిపెట్టి నేను లోక్సభకు పోటీ చేస్తాను. నువ్వు లోక్సభకు పోటీ చెయ్యి, అంతర్జాతీయ సభలో ఏమైనా ఉంటే కూడా పోటీ చెయ్యి, కానీ ఇప్పుడు ఇచ్చిన ఇది ఏంటో చెప్పు. ఒకవేళ కనుక ఈ శాసనసభ్యుడిగా నీకు ఇచ్చిన బాధ్యత ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ప్రతిపక్ష తరపున కూర్చోమన్నారు కదా, బహిరంగ క్షమాపణ చెప్పు. ఎట్లా, నేను మీరు ఇచ్చిన పదకొండు మంది శాసనసభ్యులతో నేను ప్రతిపక్షంగా వెళ్ళి కూర్చునే పరిస్థితి లేదు, నా సభ్యులు కూడా వెళ్ళలేరు, వాళ్ళు ఒంటరిగా వెళ్ళాలంటే నేను ఏ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటినో ఒక తోడిచ్చి పంపాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి మేమందరం మూకుమ్మడిగా రాజీనామా చేస్తున్నందుకు మమ్మల్ని క్షమించండి. మళ్ళీ మీరు ఆ నియోజకవర్గాల్లో జరిగే ఉప ఎన్నికల్లో సమర్థులైన వ్యక్తుల్ని, ఎవరైతే స్వయంగా శాసనసభలోకి వాళ్ళంతట వాళ్ళు వెళ్ళగలుగుతారో అటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తుల్ని, ధైర్యం గల వ్యక్తుల్ని, విఘ్నత గల వ్యక్తుల్ని, శాసనసభలో మీ సమస్యల్ని ప్రస్తావించగలిగిన వ్యక్తుల్ని పంపండి. జరిగిన దానికి క్షమించమని నేను మిమ్మల్ని కోరుకుంటున్నానని చెప్పాలి.
సార్, ఇప్పుడు చర్చ ప్రజల నుంచి వస్తుంది. వైసీపీ పార్టీ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి మొన్నటి వరకు పార్టీ ఓడిపోయినా కూడా మొన్నటి వరకు కూడా పక్క నుండి నడిపించుకుంటూ మాట్లాడుతూ వస్తున్న సజ్జల రామకృష్ణారెడ్డి ఇప్పుడు పక్కన పెట్టినట్టయినా, అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్తే మీకు తోడుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని పంపిస్తానన్న వ్యాఖ్యలు ఇప్పుడు జనంలో కూడా దుమారం రేపుతుంది. మరోపక్క ఇప్పుడు పదకొండు మంది పది మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంది అసలు? ఫస్ట్
వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏముండదమ్మా. ఇప్పుడు ఒకసారి బాధ్యతగా మిమ్మల్ని ఎన్నుకుని పంపించిన తర్వాత మేము శాసనసభలో ఒక్కరోజు కూడా వెళ్ళలేదు, ఒక గంట కూడా వెళ్ళలేదు, మళ్ళీ వచ్చి మమ్మల్ని ఎన్నుకోమంటే నువ్వు ఎందుకు పనికొస్తావురా, ఏం పీకటానికని అడగరా వాళ్ళు. నువ్వు అక్కర్లేదు, నువ్వు పీకింది చాలు, పక్కకు రా అని ఎవరినో కొత్త వాళ్ళని ఎన్నుకుంటారు. అందుకే నేను చెబుతున్నా, చెప్పిన దాన్ని బహిరంగ క్షమాపణ చెప్పి నువ్వు రాజకీయ పార్టీని రద్దు. మీరు అడిగారు సజ్జల రామకృష్ణారెడ్డి శాసనసభ్యుడు కాదు కదా, ఆయన ఎప్పుడు గ్రామ పంచాయతీ మెంబర్గా కూడా ఎన్నికవ్వలేదు, ఆయన ఏమి ఎమ్మడి పెట్టుకుని వెళ్ళలేడు కదా. ఇప్పుడు ఆయన చేయాల్సిన పని ఏంటంటే, నిజంగా కనుక ఆయన ఆ పార్టీ శ్రేయోభిలాషి, నిజమైన సలహాదారు, విఘ్నత గల వ్యక్తి, హోదా కలిగిన వ్యక్తి అయితే కనీసం సజ్జల రామ్ జగన్మోహన్ రెడ్డికి బహిరంగంగా, ఇదేం చెవిలో చెప్పాల్సిన అంశం కాదు, నేను మీ పార్టీకి ఇప్పుడు రాక సలహాదారుగా ఉన్నాను, అనేక విమర్శలు నా మీద వచ్చినాయి, ఈ ఓటమికి కూడా పదకొండు మంది సభ్యులు గెలవటం కూడా నన్నే బాధ్యుడిగా అన్నారు, ఇప్పుడు ఈ పదకొండు మంది కూడా వెళ్ళటం లేదు, ఈ వెళ్ళకపోవటానికి కూడా కారణం నేనే మీకు సలహా చెబుతున్నా అనే భ్రమ ప్రజల్లో ఉంది. కాబట్టి ఇంతకుముందు కూడా ఇలాగే ఒక శాసన ఒక సలహాదారుగా నియమిస్తే కె రామచంద్రమూర్తి గారిని సాక్షి నుంచే ఈయనతో పాటే నియమించారు. ఆయన జగన్మోహన్ రెడ్డి చేస్తున్న నిర్వాహకం చూసి ఇటువంటి వ్యక్తి దగ్గర సలహాదారుగా ఉంటే నా ప్రతిష్ట కూడా దెబ్బతింటుందని సలహాదారుడిగా నియమించిన ఒక నెల రోజుల్లోపే నేను ఆయన పదవికి రాజీనామా చేశాడు. ఒక నెల రోజుల్లోపే ఆయనకు అర్థమైపోయింది, ఈయనకి మన సలహాలు అక్కర్లేదు, ఇటువంటి ముఖ్యమంత్రికి సలహాదారుగా ఉంటే మన్న కూడా తిడతారు అని. ఇప్పుడు ఇనుముతో పాటు నిప్పు కనుక సమ్మిటి దెబ్బలు తిందంటారు. ఇప్పుడు సలహాదారుగా సజ్జల రామకృష్ణారెడ్డి బహిరంగంగా ఆయనతో ఏం చెప్పాలంటే, ఇటువంటి సలహాలు నేను ఇచ్చారనుకుంటారు కాబట్టి నేనైతే మిమ్మల్ని బహిరంగంగా వెళ్ళమని కోరుతున్నాను. ఒకవేళ కనుక మీరు వెళ్ళకపోతే ఇటువంటి పార్టీకి శాసనసభకే వెళ్ళని వ్యక్తులకి నేను సలహాదారుగా ఉండి కూడా నిష్ప్రయోజనం, కాబట్టి నేను ఆ పదవి నుంచి వైదొలుగుతున్నానని గౌరవంగా పక్క తొలగాలి. ఇప్పుడు పార్టీ అసలు ఎవడో శాసనసభ్యుడే లోనికి వెళ్ళినప్పుడు ఇక ఈసారి పోటీ చేసే ఉద్దేశం కూడా వాళ్ళకి లేదంటే కదా. ఇప్పుడు ఇచ్చిన బాధ్యతనే చేయనాడు మళ్ళీ వెళ్ళి ఏమడుగుతారు? వెళ్ళి అడగరు. కాబట్టి ఈ పార్టీ వైఎస్ఆర్సీపీ అనేది భవిష్యత్తులో ఎప్పుడు కూడా ప్రజల్లో ఎన్నిక చేయమని వెళ్ళి అడిగే ప్రశ్నే లేదు, అంతే కదా. ఇప్పుడు దీని అర్థం అంతే కదా. అట్లాంటప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి అంతకన్నా బహిరంగంగా చెప్పి పక్క తప్పుకుంటే ఆయన గౌరవం అన్న దక్కుతుంది, అంతే తప్ప ఈ విధమైనటువంటి పార్టీకి ఒక సలహాదారు, ఇప్పుడు గొర్రె తోక ఎత్తడానికి ఇంకో మనిషి అక్కర్లేదు కదా, గొర్రె తోక బెత్తిడి ఉంటుంది, అదేమన్నా పెద్ద భారీ తోక అయితే ఎవడన్నా ఎత్తి పట్టుకోవాలి. మరి ఆ గొర్రె తోకని ఎత్తడానికి నేనుండానన్నట్టుంది సజ్జల రామకృష్ణారెడ్డి గారి పని. అక్కర్లేదు కదా, గొర్రె అని ఆడిస్తుంది తోకని, దాని ఆ తోక ఆడిస్తానికి ఇంకెవరు సహాయం అక్కర్లా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి, నీ ఈ బాధ్యత చేయను లోక్సభలో వెళ్ళి చేస్తానంటే ఇక్కడే ఏమీ చేయలేని అడివి, కూట్లో రాయి తీయలేని వ్యక్తి ఏట్లో రాయి తీయగలుగుతాడు? నువ్వు లోక్సభలో వెళ్ళి చేసేది ఏముంటుంది? నువ్వు వెళ్ళి పోటీ చేస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు జరిగే ప్రయోజనం ఏంటి? నువ్వు పోటీ చేస్తావు, పని గెలుస్తావు అనుకుంటావు, వెళ్ళి ఏం చేయదలుచుకున్నావు నువ్వు? ఇక్కడేమి నీకు ఇచ్చిన బాధ్యతను విస్మరించిన వ్యక్తివి లోక్సభలో వెళ్ళి నువ్వు ఒకడు గెలుస్తావా? అసలు నువ్వు ఈ బాధ్యతనే విస్మరించిన తర్వాత కడపలో కానీ ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గ ప్రజలైనా నిన్ను ఎన్నుకుంటారా? శాసనసభ్యుడిగానే నీ బాధ్యత నువ్వు నెరవేర్చలేదు, ఇతరులు కూడా నెరవేర్చకుండా కూడా వాళ్ళకు కూడా అడ్డం పడ్డావు నువ్వు. పది మందికి పది మందిని అడ్డుకున్న వ్యక్తి నువ్వు లోక్సభకి ఎట్లా పంపుతారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే పంపుతారని అయితే నేను అనుకోవట్లేదు. మరి ఇంకా ఏదన్నా ఇతర రాష్ట్రాలకు వెళ్ళి పోటీ చేసి గెలిస్తే నేను చెప్పలేను. నాకుండా అనుభవాన్ని బట్టి అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇక అటు పార్టీకి ఏ బాధ్యతలు అప్పచెప్పరు, వీళ్ళు ఏ బాధ్యత ఇచ్చినా నిర్వర్తించలేదు అని ప్రూవ్ అయిపోయింది.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగానే ఇప్పుడు ఏం చేయలేకపోయారు, మరి తర్వాత నేను ఎంపీగా పోటీ చేస్తాను అంటున్నారు. మొత్తాన్ని చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటి? మరి ఇంకా ముఖ్యంగా చూసుకుంటే పార్టీ పరిస్థితి ఏంది?
ఈ వ్యూహం ఏముందమ్మా, ఇప్పుడు అందరం వెళ్ళి కట్టకట్టుగా వెళ్ళి చెరువులో దూకుదాము అనుకుంటే అనుకున్న నిర్ణయించుకున్న కుటుంబానికి ఇంకా ఏం భవిష్యత్తు ఉంటుంది? చెరువులో మర్నాడు తేల్తారు, తేలితే ఏం చేస్తారు? వాటిని బయటికి తీస్తారు. అది ఎవరైనా అంతే, పార్టీ అయినా కుటుంబం అయినా జరిగేది అదే. మూకుమ్మడి నిర్ణయం తీసుకున్న తర్వాత జరగబోయేది అంతే.
సో ఇదంటే చూశారు కదా, ఇక జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటో ఎవరికీ అర్థం కావట్లేదు. మరి ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ఉన్న పది మంది ఎమ్మెల్యేలకు కూడా అర్థం కావట్లేదు, ఆ పార్టీలో ఉన్న నేతలకి కూడా అర్థం కావట్లేదు. ఇక నెక్స్ట్ స్టెప్ ఏమైపోతున్నాడో జగన్మోహన్ రెడ్డి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you sir.
Thank you అమ్మా శాలిని.